ఇది తెలంగాణలోని కొత్తగూడెం జిల్లా గౌతమిపూర్ అండి. మంగళవారం సాయంత్రం 7:30 కల్లా సంత అయితే తీస్తుందన్నమాట. కూరగాయల మార్కెట్ మొత్తం అన్ని కూడా ఉంటాయండి ఇక్కడ.
ఇది తెలంగాణలోని కొత్తగూడెం జిల్లాలోని గౌతమ్పూర్ అండి. గౌతమ్పూర్లోని సాయంత్రం మాటలు అయితే జరుగుతూ ఉంటాయి సంతలు. ఇక్కడ సంతలు అయితే బాగుంటాయి. ఎక్కువ మంది మొత్తం లేడీస్ వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. మొత్తం అక్కడ సంతలు అయితే బాగుంటాయి అన్నమాట. సాయంత్రం మాటలు మంచి చల్లటి వేళ అన్నమాట. సంతలన్నీ జరుగుతాయి. అన్ని రకాల వస్తువులు అన్నీ ఉంటాయన్నమాట. కూరగాయలు ఇవన్నీ కూడా ఉంటాయి మొత్తం. మీరు సంత అయితే చూడండి, బాగుంటాయి ఇక్కడ సంతలన్నీ కూడా. తెలంగాణలోనే సంతలన్నీ కూడా బాగుంటాయి.
ఎంత ఏంటి రొయ్యలు 50 గ్రాములు 30 రూపాయలా?
పూర్తి వీడియో చూడాలంటే లింక్ ఉంది, క్లిక్ చేయండి.
30 రూపాయలు. ఇవి
అవి మెత్తలు. అవి అంతే 30, అవి
50 గ్రాములు 30, ఈ 50 గ్రాములు 30.